కాంగ్రెస్ పాలనలో మళ్ళీ కరెంటు నీళ్ల కష్టాలు మొదలయ్యాయని ఉస్నాబాద్ బిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ విమర్శించారు సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సతీష్ కుమార్ మాట్లాడారు కేసీఆర్ పాలనలో మెట్ట ప్రాంతమైన హుస్నాబాద్ నియోజకవర్గంలో కరువు లేకుండా పోయిందని మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉస్నాబాద్ నియోజకవర్గం కరువు ప్రాంతంగా మారనుందని ఆరోపించారు పంటకు సాగునీరు అందక రైతులు కష్టాలు పడుతున్నారని చురుకైన నాయకుడు మంత్రి పొన్నం ప్రభాకర్ వారం రోజుల పాటు హుస్నాబాద్లోనే ఉండి నియోజకవర్గంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు చాలా చురుకైన నాయకుడు మంత్రులగా ఉన్నాడు కాబట్టి మరి వీరు ఇటువంటి పనులు ఇటువంటి పనులు చూసుకోవాలని చెప్పి మరి మన ప్రాంతం మెట్టు ప్రాంతం నీళ్ళైన ప్రాంతం మొదటి గల్ కూడా నీళ్ళ ఇబ్బంది ఉన్న ప్రాంతం మరి ఇటువంటి ప్రాంతాన్ని ప్రత్యేకమైన శ్రద్ధతోని అన్ని చెరువులు కుంటలన్నీ కూడా మరి ఏ విధంగా అయితే ఇదివరకు ఉన్న వాటిలోని మేము నింపేదో దాంతో భూగర్భ జలాలు పెరిగేది దాంతో పంట కూడా బ్రహ్మాండంగా ఎండాకాలం ఎండగా ఉండకుండా వచ్చేది ఆ విధంగా చూసుకోవాలని చెప్పి కూడా గౌరవ మంత్రి గారికి మేము వినపం చేస్తున్నాము నియోజకవర్గ తరఫు నుంచి రైతుల పక్షాన వెంటనే ఆ చర్యలు ఇక్కడ ప్రత్యేకంగా మీరు ఒక వారం రోజులు హుస్నాబాద్లో ఉండి మరి రైతు పక్షాన మీరు చూసుకోవాలని చెప్పి ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎంతో ఆశతో మిమ్మల్ని గెలిపించారు మరి మీరు కనీసం ఒక వారం రోజులైనా ఇక్కడ ఉండి రైతు పక్షాన ఉంటే బాగుంటుందని చెప్పి మేము మీకు విన్నపం చేస్తున్నాం ఈ కరెంటు కష్టాలు నీళ్ళ కష్టాలు రెండు కూడా హుస్నాబాద్ నియోజకవర్గానికి దూరం చేయాలని చెప్పి కూడా